హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ సమక్షంలో జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ధర్మారం, రామన్నపల్లి చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ధర్మారం మాజీ సర్పంచ్ పైడిపల్లి ఆంజనేయులు గౌడ్, PACS director Ponnam Venkataramana, Medipalli Srinivas, Medipalli Srinivas, ACC director Purelli Bhadraiah, PACS director Maripalli Anjaneyulu, BRS senior నాయకులు మరియు బీఎస్పీ జిల్లా నాయకులు అజయ్ కుమార్, జావాజీ చంద్రయ్య, మాజీ వార్డు సభ్యులు మారేపల్లి రవి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మారేపల్లి దేవేందర్, lorry association ex general secretary Dharmaram Bhagya, Pushpa, Jammikunta వాస్తవ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎండి సలీం, మేడి మహేందర్, నల్లి అశోక్, పోలు అఖిల్ మరియు కాంగ్రెస్ నాయకులు ఏసీఎస్ వైస్ చైర్మన్ మేడిపల్లి మోకిలి పాల్గొన్నారు.
మేడిపల్లి శ్రీనివాస్ గారు డైరెక్టర్. అజయ్ గారు, మారపల్లి.